బ్లాక్ స్టోన్ లాంటి కంపెనీస్ లేకపోతే ఇతర కంపెనీస్ చాలా వరకు ఇండియన్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించవలసిన ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, గత కొన్నాళ్ళుగా ఇండియన్ స్టాక్ మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిన F I S, foreign portfolio investors real ఎస్టేట్లో ఎగ్జిట్ కాలేదు. అంటే ఇండియన్ real estate ఎంత స్ట్రాంగ్గా ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇది తెలియని కొంతమంది మార్కెట్ పడిపోతుంది, మార్కెట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, మార్కెట్లో సేల్స్లో కొన్ని తేడాలు ఉండొచ్చు, సేల్స్ వాల్యూమ్లో తేడా ఉండొచ్చు, డైరెక్షన్స్లో చేంజ్ ఉండొచ్చేమో, కానీ ఎంటైర్ మార్కెట్ కొలాప్స్ అనేది అసాధ్యము. రెండు వేల ఎనిమిది లాంటి సంఘటనలు వస్తాయి, చీప్గా ఆస్తులు కొనేద్దామని చెప్పి ఎవరైనా అనుకుంటే అది పొరపాటు అవుతూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఎన్ఆర్ఐస్ కానీ, యూఎస్ఏ రిలేటెడ్ కంపెనీస్ కానీ, లేకపోతే ఇంకా వేరే వాళ్ళైనా కూడా ఇండియన్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాము చేస్తాము అని చెప్పి అనుకుంటా ఉన్నారు. అండ్ ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న చర్యల వల్ల కానీ, లేకపోతే ఇతర కారణాల వల్ల ఏమైనా కానీ యూఎస్ఏ రిలేటెడ్ చాలామంది ఇన్వెస్టర్స్ ఇండియాలో తప్పనిసరిగా రావాల్సిందే, లేకపోతే తప్పనిసరిగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఇవన్నీ నేను కొంతవరకు ముందుగానే మీకు ప్రెడిక్ట్ చేయడము, లేకపోతే ఇండియన్ మార్కెట్ పాజిటివిటీ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు మార్కెట్ కూడా అలానే ఉంది.